మా ముసలో ఉన్నామంటే ఆయన ఒక తండ్రిలా సాగుతున్నాడని లెక్కేసుకుంటున్నాం మేము.
ఒక లెక్క అయితే పింఛన్ల విషయంలో.
పింఛన్ల విషయంలో మాకు కొడుకులు పెట్టేవాళ్ళు లేరు. తినొచ్చి ఇక్కడ కూర్చుంటున్నాం. ముసలాళ్ళు చేసేవాళ్ళు కాదు, ముసలి ఆమె చేసేవాళ్ళు కాదు. తింటాం, ఆ వచ్చిన దాంట్లోనే ఒక పూట తినా ఒక పూట తినకపోయినా కానీ ఆయన పెద్ద కొడుకాలు చూసుకుంటున్నారు, మేము దండం పెట్టుకుంటున్నాం. అంతవరకు.
ఏంటండి మరి ఇప్పుడు chandrababu naidu గారు వచ్చి ఏ నెలలు అయితే అవుతుంది కదా, ఏ నెలల కాలం వ్యవధిలో సామాన్య ప్రజలకి రైతులకి ఏ విధంగా ఉందంటారు?
రైతుల కంటే పొలం పండింది కానీ రేట్లు గిట్టుబాటు రేట్లు కాక, గిట్టుబాటు రేట్లు కాక కూలీల నుంచి వాళ్ళు సతమతం అవుతారు. దానికి అదే కానీ ఇది మటుకు లేబర్ని మటుకు వీటి నుంచి జరుగుతూనే ఉంది.
అంటే
మా ముందు ముసలాళ్ళు మేలు చూస్తున్నాయా?
కాదండి, మరి ఇప్పుడు రైతులకి కూడా ఎక్స్పోర్ట్ అనేది ఉంది, ఎక్స్పోర్ట్ అనేది ఆగలేదు కదా మనకి. చైనాకి ఆల్రెడీ ఎక్స్పోర్ట్ అవుతూనే ఉంది, మరి ధర ఎందుకు ఇవ్వలేకపోతుంది గవర్నమెంట్?
ఆడనేమో మరి లేదుగా, ఆడ పైకి పోయి ఆ రేటు వస్తే ఈయనెందుకు ఇయ్యడు? మరి పైకి పోవటానికి ఇలా కింట 10,000 అమ్ముతుంది. 10,000 అమ్మితే మరి ఇంకా ఆయన మిగిలే కూలి మనిషికి పోతే నెలక రోజుకి 500 600 అంటారు కూలి వాళ్ళు. నలుగురు ఐదుగురు అయితే కానీ ఒక కింటా పోయారు.
అవును అవును.
నా 500 వేసుకో, నలుగురు ఐదుగురు అయితే కానీ ఒక కింటా పోయారు. ఆ 200 అవి పోతూనే ఉన్నాయి.
కింటాకి నలుగురు, అవును, 2000 పోతున్నాయి.
మరి ఇంకా 10,000 200 పోతే మందు లేనిది, దానికి కూలి లేనిది, వాటికి నీళ్ళు మందు కట్టలేని వీటికి ఆడ గిట్టుబాటు అవుతుంది. అది కారణం.
అది కారణం అంటారు. ఏంటంటారు మరి గతంలో ఏ విధంగా ఉంది? గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన గత 5 సంవత్సరాల పరిపాలన ఏ విధంగా కొనసాగిందంటారు?
ఆయన 5 సంవత్సరాలు పరిపాలించినా కానీ ఆయన ఇంత దారుణం చేయలేదండి. నన్ను అడిగితే మరి ఏ రకంగా కానీ అందరూ అడిగిన వాళ్ళకి అందరికీ ఆటో వాళ్ళకి ఇచ్చిండు, మంగళ షాప్ వాళ్ళకి ఇచ్చిండు. మరి ఆడ తెచ్చిండు, ఎట్ట తెచ్చిండో ఎట్ట ఇచ్చిండో మనకు తెలియదు. కానీ ఆయన తంటాల పాటు అంతా సౌకర్యంగా జరిగింది.
పథకాల విషయంలోనైతే.
మొన్న వృద్ధ ఈ ఒంటరి మహిళకి ఇచ్చిండు, ముసలోళ్ళకి ఇచ్చిండు, అందరికి ఇచ్చిండు. ఆయన వల్ల ఆయన బాగా చూసిండు. కాకపోతే ఏంటంటే ఈ ఒక్కసారి చూద్దాం, ఈ ఒక్కసారి చూద్దామని ఎత్తి కొట్టి ఆయన కరెక్ట్గా నన్ను అడిగితే ఆయన చేసిన లోపం కాదు, ఆయన ఎంత ఉండోళ్ళు దారుణం చేసి ఆయన ముంచిరు.
జగన్ని
జగన్ మరి పక్కన ఆయన తెలుసుకోలేకపోయిండు, దారుణంగా ముంచిరు, అది మోసం చేసిరు.
దారుణంగా మోసం చేశారంటారు. ఓకే.
మరి నువ్వు చేసిన మోసం ఏంటంటే మరి అందరూ ఒకరికొకరు అనుకోని కదా వచ్చేది.
వచ్చినా కానీ ఆయనకే వస్తుందా?
ఓకే.
ఎక్కడ మాట వచ్చినా ఆయనకే వస్తుందా?
ఇంట్లో పెద్ద మనిషి పెద్దోడు ఉండంటే పెద్దోడికి వచ్చేది, ఏదైనా వచ్చేది.
అంతే కదా, మాట ఇంటి పెద్దకే కదా ఏదైనా మాట, కష్టం వచ్చినా నష్టం వచ్చినా.
మరి ఇక పెద్ద ఆయన ఏంటంటే ఒకళ్ళు చెప్పిన మాట వినకుండా వీళ్ళు పెట్టి చేసిన పనుల నుంచి ఆయన కొట్టిన దెబ్బ కానీ అతను చేసిన దుర్మార్గం కాదు.
ఓకే ఓకే, thank you Babu.
మమ్మల్ని బాగానే చూసిండు.